అన్నగారు నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, మధు కిరణ్.
ఏం పని చేస్తారు సార్ మీరు?
వ్యవసాయం వ్యవసాయం చేస్తూ ఉంటా.
దగ్గర వ్యవసాయం పని చేస్తారండి.
ఉమ్.
సార్ ఇప్పుడు మీరు వ్యవసాయం అంటున్నారు సార్, ఇప్పుడు టైంకి ఇరవై నాలుగు గంటల్లోనే chandrababu naidu గారు డబ్బులు వేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
ఉమ్.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నాకు డబ్బులు బాటలేదు, chandrababu రైతులు మోసం చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. ఏది నిజం ఏది అబద్ధం సార్?
ఇప్పుడు chandrababu గారి పరిపాలనలో రైతుకి నలభై ఎనిమిది గంటలలోపు బై చెక్కుల ద్వారా చక్కగా వడ్లు అమ్ముకున్నా, అది మాయిశ్చరైజ్ ఎక్కువ ఉన్నా సరే, ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నా ఆ వెసులుబాటు కల్పించి రైతులకు మంచి చేస్తున్నారు. రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి ఆయన పరిపాలనలో. రైతులకి ఆయనకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి రైతుల మీద శ్రద్ధ లేదు. నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ ఈ తప్ప చెక్క భజన చేసేవాళ్ళు ఒక నలుగురు పెట్టుకొని రాష్ట్రాన్ని అల్ల కల్లోలం చేశాడు వ్యక్తి. ఇక వచ్చే భవిష్యత్తులో అనేది ఆ పార్టీ మనుగడ ఉండదు. ఇప్పుడు చేరేవాళ్ళు చేరుతున్నారు, తప్పులేదు దాంట్లో. దాంట్లో chandrababu దృష్టి ఏంటంటే ఎక్కువ కేసులు లేకుండా కొంచెం పర్వాలేదు అన్న లీడర్లనే తీసుకుంటున్నాడు ఈయన. అట్లా కూటమిలో కూడా అటు బీజేపీ ఇటు జనసేనలో కూడా ఆ విధంగానే తీసుకున్నారు. కాకపోతే కొంతమంది మీద కేసులు ఉన్నాయి. ఇంకోటి ప్రజల్లో అడ్మినిస్ట్రేషన్ అంతా పర్ఫెక్ట్ బాగుంది.
ఓకే.
లా అండ్ ఆర్డర్ వచ్చేటప్పటికి ఈయన డెవలప్మెంట్ అండ్ సంక్షేమ పథకాల మీద ధ్యాస hundred percent perfect and successful. At the same time law and order మీద ఈయన దృష్టి పెట్టాలి. అక్కడ కొద్దిగా విఫలం కనబడుతుంది. ఎందుకంటే పోలీసు వ్యవస్థ, ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా ఆ కో ఆ కోటరీ ఆ కేటగిరీలో చేరిపోయి ఉన్నారు.
అవును
ఇప్పుడు వాళ్ళ ప్రక్షాళన చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది chandrababuకి.
అవునండి అవును.
ఎంతమందిని తీస్తారు ఐఏఎస్ని ఐపీఎస్ని?
అంతే కదండి మరి.
సాధ్యం కాదు. అది సెంట్రల్ గవర్నమెంట్ చూసుకున్న బాధ్యత. అక్కడ నుంచి రావాలంటే చాలా ఇబ్బంది. దానివల్ల ఆయన అడ్మినిస్ట్రేషన్ లోపాలు లేవు. కాకపోతే కార్యకర్తల మనోభావాలు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. ఎక్కడ ఎటువంటి కేసులు పెట్టా, ఈవెన్ రోజా ఉంది, వంద కోట్లు స్కామ్ అన్నారు, ఏం చేశారు? అటువంటివి పట్టించుకోవాలి కదా.
అవును
వాటి మీద ఎందుకు చేయట్లే? ఎటువంటి అన్ని స్కాములు చాలా ఉన్నారు. ల్యాండ్ అండ్ మైను వైను అన్నింటిలో స్కామ్లే.
అవునండి అవునండి
ఏ ఏ సిఐడి విఫలమవుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ విఫలమవుతుంది.
అవునండి అవునండి.
వాటి మీద శ్రద్ధ పెడితే ఒక రాబోయే వన్ ఇయర్లో ఎన్ని దారికి వస్తాయని మేము అనుకుంటున్నాం.
పథకాల పరంగా ఎక్సలెంట్, కానీ లా అండ్ ఆర్డర్ విషయంలో కొద్దిగా ఇబ్బంది ఉంది.
ఎక్సలెంట్, కొద్దిగా ఇబ్బంది అవుద్ది.
Okay sir.
అంతకుముందు గవర్నమెంట్కి ఇప్పుడు చాలా బాగుంది.
అనగారు ఇప్పుడు చూసుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో నేను గనక ముఖ్యమంత్రిగా ఉండుంటే రైతులకి ఈ పాటికి రైతు భరోసా వేసేవాడిని, రైతులకు అండగా ఉండేవని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
ఇప్పుడు రైతు భరోసా ఇప్పుడు ఇవ్వలేదని అంత సక్సెస్ఫుల్గా సీజన్ గడి అయిపోయింది. రెండో పంట కాడ వేసుకుంటున్నారు ఎండ వేసవకాలం పంట. మరి రైతులు ఏ రైతులు ఇబ్బంది ఈయనకి ఎలా వచ్చింది? ఈయన ధర్నాలు పెడుతుంటే ఎవడన్నా వెళ్తున్నారా? ఎక్కడో కొన్ని నియోజకవర్గాలు ఏదో పదు ఆ సూపర్ ఒక వంద మంది రెండు నూట యాభై మంది కార్యకర్తలు డబ్బులు ఇచ్చి అవి తీసుకెళ్ళి పోగేసి అలవాటు అయిపోయిన వ్యవస్థ కదా ఇది.
ధర్నాలు సూపర్ సక్సెస్ అయినాయంట కదండి. రోడ్లన్నీ ఫుల్ అయిపోయినాయి అంట ఎక్కడికక్కడే.
రోడ్లు గోతులు ఈడు ఎప్పుడు రోడ్ల మీద తిరిగేది తెలిసేది. ఇప్పుడు ఇల్లు చూడమనండి, నైంటీ పర్సెంట్ గుంతలు అయితే పూడ్చారు. ఇంకా రాబోయే రోజులు ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత మ్యాక్సిమం చక్కని రోడ్లు తయారవుతాయి.
ఓకే.
ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది రోడ్లకి, నిధులు మంజూరు చేసింది, అన్నీ అవుతాయి. టైం బీయింగ్ జరుగుద్ది. That's what I'm saying.
Okay. Jaganmohan Reddy గారు అధికారంలో ఉంటే రైతులకి రైతు భరోసా వేసేవాడంట, రైతులకు అండగా ఉండేవాడంట, రైతులకి ఏ టైం అయినా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ రైతుల పక్షాన్నే వ్యవహరించేవాడిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా రైతుల కోసం నేను ధర్నాలు చేశా, మంచి నాకు సానుభూతి వచ్చింది, ఎటు చూసుకున్నా సరే ప్రజల్లో ఒక తిరుగుబాటు అనేది వచ్చింది, కూటమి పార్టీని ఎక్కడికక్కడే చీ కొడుతూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి జై జైలు కొడుతున్నారంటూ ఏదైతే మొన్న ధర్నా చేశారో రైతుల గురించి, ఆ ధర్నా సూపర్ డూపర్ సక్సెస్ అయింది, మాదే సూపర్ మెజారిటీ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ విజయం సాధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుచుకోబోతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. శభాష్, ఇంతవరకు బాగానే చేశారు, అన్నీ బాగానే మాట్లాడారు. కానీ రైతుల పక్షాన ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్న విధానమే కానీ రైతుల పక్షాన్ని ఆలోచించి ఈరోజు రైతులు పండించిన పంటకే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయి లేదా ఒకసారి చెప్పండి. రైతులందరూ ఈ వీడియో చూస్తే కనుక ఒకసారి మీ యొక్క సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి. రైతులకి ఈ రోజున ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఎందుకు పడతా ఉన్నాయి? ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలే. పంట ఎలా ఉన్నా సరే, అది ఏ కేటగిరీలో ఉందో, అది రే ఎలా ఉన్నా సరే ఆ పంటని కొనుగోలు చేసి రైతులకు ఇరవై నాలుగు గంటలను వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతుందంటే ఇంతకన్నా రైతులకు ఇంకేం కావాలండి? అంతేకాకుండా రైతుల పక్షాన గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి మూడు నెలల మూడు వారాలు కానీ నాలుగు వారాలు కానీ టైం పట్టేది. అది కూడా పడతాయిలేని నమ్మకం ఉండేది కాదు. అది కూడా ఫుల్ అమౌంట్ పడేదంటే కోతలు విధించుకుంటూ పడేవి. ఈ వ్యవహరించే తీరు చూడండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు చూస్తే రైతుల పక్షాన ఎంత పకడ్బందీగా వ్యవహరిస్తుంది మీరే చూడండి. రీసెంట్గా విజయవాడ వరదలు వచ్చినప్పుడు మొత్తం మనం చూసాం, వర్షాలు విపరీతంగా వచ్చినప్పుడు పంటలు నష్టపోయిన వాళ్ళు అప్పుడే నాట్లేసి చాలామంది నష్టపోయారు, ఎక్కడికక్కడ నీటి మిలిగిపోయినాయి. chandrababu naidu గారు ఆలోచించి హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఎవరైనా ఇలా చేశారండి? నష్టపోయిన రైతులకి వెంటనే ఇరవై ఐదు వేలు ఆర్థిక సహాయం చేసినటువంటి ఘనత ఎవరికైనా ఉందని చెప్పండి పోనీ. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయాలు చూడండి. అమరావతి రాజధానిలో కూడా రైతులు నష్టపోయినప్పుడు వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేలు వేసి సహాయం సహాయం చేసి ఆదుకున్నారు. మరి ఇవన్నీ గుర్తుకు రావట్లేదా? ఇంకేమనంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరేంటంటే రైతులకు రైతు భరోసా వేసేవాడు, రైతులకు ఆదుకునేవాడు అని చెప్పి అంటున్నాడు. రైతులకు రైతు భరోసా వేసేవారు, రైట్. ఏ రైతులకు వేసేవారండి మీరు?
ఏ రైతులకు రైతు భరోసా వేసేవారు? వైఎస్ఆర్సీపీ పార్టీ వాడైతేనే రైతు భరోసా వేసేవారు. జనసేన పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా సరే ఎవరైనా సరే, ఈడు టీడీపీ వాడైతే వీడికి రైతు భరోసా రాదు, ఇటు జనసేన వాడైతే రైతు భరోసా రాదు, ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వాడైతే రైతు భరోసా. అది కూడా వాళ్ళకైనా సక్రమంగా ప్రతి సంవత్సరం పడేదంటే ఒక సంవత్సరం అయితే రెండో సంవత్సరం ఆపేసేవాడివి. ఇదే కదా నువ్వు చేసిన గత ఐదు సంవత్సరాల పరిపాలన. ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు రైతులను ఆదుకున్న విధానం? ఈ రోజున కూటమి ప్రభుత్వం రైతులను ఆదుకునే విధానం నేను చెప్తున్నా చూడండి. ఈ రోజున ప్రతి రైతులకి ఈ రోజున ఏదైతే సమాచార కేంద్రాలు ఏర్పాటు చేశారు, రైతుల కోసం పర్టికులర్గా సమాచార కేంద్రం ఏర్పాటు చేసి ఆ కేంద్రం ద్వారా రైతులు పండించిన పంటకే ఏమైనా వాళ్ళకి సలహాలు సూచనలు కావాలంటే వెంటనే ఆ సెల్ ఫోన్ ద్వారానో లేదంటే రైతులకి వెంటనే రైతే రాజన్న విధానాన్ని ఈ రోజున chandrababu naidu గారు తీసుకొచ్చారు. రైతెళ్ళి ఆ సమాచార కేంద్రం దగ్గర కూర్చుంటే అక్కడ వెంటనే దానికి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి అక్కడ మాట్లాడి దాని తన యొక్క డౌట్ క్లారిఫై చేయాలి, లేదంటే ఊరుకునే ప్రసక్తే లేదన్నట్టు ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చింది. మరి దీనికి ఏం చెప్తారు? రైతుల పక్షాన్ని వ్యవహరించే నాయకుడు ఎవరో, రైతులు ముంచే నాయకుడు ఎవరో ప్రజలు తేల్చారు కదా. అందుకే కదా గతంలో మీకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై నూట అరవై సీట్ల వరకు ఇచ్చి ఈ రోజున పదకొండు సీట్ల వరకు ఇచ్చారంటే ఈ రోజున కూడా ఆలోచించలేకపోతున్నారా? ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు ఒకసారి చూడండి. అన్న మాట ప్రకారం అన్ని పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంది. మీకు బురద జల్లే రాజకీయాలు చేయాలి కాబట్టి పథకాలు ఇవ్వట్లా, అది లేదు ఇది లేదు, అది ఎక్కడ ఉంది ఇది ఎక్కడ ఉందని చెప్పి బురద జల్లే రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏదైనా మంచి పని స్టార్ట్ చేస్తే దాని వెనక బురద జల్లే రాజకీయాలు చేయడమే ప్రధానంగా మీ ఎజెండాగా పెట్టేసుకున్నారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేస్తున్నారు అయ్యా ఇప్పుడంటే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడమే ప్రధాన ఎజెండా, ఇంతకు మించి ఇంకేమీ లేదు. నిన్న రైతుల గురించి అన్నారు, రేపు కరెంటు ఛార్జీలు అన్నారు, ఇంకేముంది రేపు రాబోయే రోజులు వాలంటీర్ల గురించి ధర్నాలు అంటారు. ఇంకేమనంటే మొన్న రీసెంట్గా సంక్రాంతి నాటికల్లా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తా ప్రజల్లో తిరుగుతారని చెప్పి అన్నాడు కదా. సో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉంటారు. ఏదైనా సరే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించి బురదజల రాజకీయాలు చేయడమే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన ఎజెండా. ఈ రోజున chandrababu naidu గారు చేసే పరిపాలన ఒకసారి చూడండి. రైతుల పక్షాన్ని వ్యవహరించి ఎలా చేస్తుందో సామాన్యుల దగ్గర నుండి ఉద్యోగస్తుల వరకు ప్రతి శాఖలో నేనున్నాను, నేను కాపాడుతాను, మీ అందరూ నేను అండగా ఉంటానని చెప్పి ఉద్యోగస్తులు కూడా అలాగే సామాన్యులు కూడా ఏవైతే అవసరం ప్రతిదీ చక్కగా వాళ్ళ యొక్క కళ్ళ ముందుకు తీసుకొచ్చి ప్రతిదీ కళ్ళ ముందు తీసుకొచ్చి వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరం తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తూ ఉంది. సో కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన ఒకసారి ఆలోచించండి. ఇలాంటి బురద జల్లే రాజకీయాలు చేసే వాళ్ళకి, శవ రాజకీయాలు చేసే వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఆల్రెడీ ప్రజలు బుద్ధి చెప్పారు. పదకొండు సీట్లు ఇచ్చినా సరే ఇంకా ప్రజల్లో మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి కళ్ళబొల్లి చెబులు కబుర్లు చెప్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు మేము చేస్తాము, మేము ఇక్కడ తప్పు చేసాము, ఇది సరి చేసుకుంటామని చెప్పి వాగ్దానం చేసి ఈ రకంగా వెళ్ళే అడుగులు వాళ్ళకి కనపట్ల. సో ఇప్పటికైనా ప్రజలు ఆలోచించి ఇలాంటి వారేమన్నా బురద జల్లి రాజకీయాలు చేస్తే వాళ్ళకి సరైన బుద్ధి చెప్తారని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.